Hi, ఏం పేరు మీ పేరు?
hi అండి. సాయి కుమార్.
ఏం చేస్తుంటారు?
నేను ఎడిటర్.
ఎడిటర్. ఎడిటర్ వర్క్ చేస్తారు. ఓకే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
PAWAN KALYAN.
PAWAN KALYAN. సో మరి PAWAN KALYAN సీఎం సీఎం అన్నారు, డిప్యూటీ సీఎం అయ్యారు, ఎలా అనిపిస్తుంది మీకు?
డిప్యూటీ సీఎం అయ్యారు. ఇప్పుడైతే బాగానే ఉన్నారు. ఆయన సనాతన ధర్మాల గురించి బాగా పోరాడుతున్నారు కదా.
అంటే సనాతన ధర్మం కోసం కాదు కదా మనం సీఎం సీఎంగా చూడాలనుకున్నాం.
అంటే రెండు విధాలు చూడాలి కదా మనం. అటు ఇటు సైడ్ నుంచి టూ సైడ్ చూడాలి కదా. ఇటు ప్ర- ప్రజల కోసం, ఇటు ఈ- దీనికోసం పోరాడుతున్నారు కదా అని. ఉమ్.
బాగా ఇప్పటి వరకు అంటే ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది? అంటే ఒక హీరోగా చూసాము రియల్ లైఫ్ లో, ఇప్పుడు రియల్ లైఫ్ లో హీరోగా తనని తనని ప్రూవ్ చేసుకుంటున్నాడు కదా రాజకీయాలలో కూడా.
అప్పుడు హీరో హీరో కంటే ఇది బాగుండాలనిపిస్తుంది, ప్రజల కోసం ఇట్లా సేవ చేయటం.
అంటే నెక్స్ట్ మరి సినిమాల్లోకి మళ్ళీ రావాలనుకుంటారా, ఇలాగే రియల్ హీరోగా మిగిలిపోవాలను?
ఇక సినిమాలకు రావాలంటే అది ఆయన ఇంట్రెస్ట్ అది. ఇక
అంటే ఫ్యాన్స్ గా మీకు కూడా ఉంటది కదా.
ఫ్యాన్స్ వస్తాడు, ఫ్యాన్స్ కోసం ఇటు వస్తాడు, ఇటు ప్రజల కోసం ఉంటాడు.
అండ్ ఇప్పుడు ఇంకా మీరు ప- PAWAN KALYAN ఇది చేస్తే బాగుంటది అనుకునే పాయింట్ ఏదైనా ఉందా?
ఇది చేస్తుంది అంటే అది ఏం లేదు, ఏం చేసినా ఆయన మంచి గురించి చేస్తారు అందరి గురించి.
Thank you.
Thank you.
ఎలా అనిపిస్తుంది PAWAN KALYAN మరి ఏపీలో డిప్యూటీ సీఎం గా చేస్తారు?
అవును, PAWAN KALYAN బా బాగానే ఉంది మేడం. PAWAN KALYAN ఆల్రెడీ ఇప్పుడు పంచాయత్ శాఖ కాబట్టి PAWAN KALYAN ఎక్కడ ఎక్కడ చేసినా బాగానే ఉంది పథకం. ఆల్రెడీ రోజా అన్నది మన అసెంబ్లీ గేట్ దా దాటనన్నాడు, పది సంవత్సరాలు కష్టపడ్డాడు, వచ్చాడు PAWAN KALYAN. అది
అండ్ ఇప్పుడు గ్రామాలలో చూసుకుంటే డెవలప్మెంట్ చాలా జరగబోతుంది, సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి డెవలప్మెంట్ లో అంటున్నారు కదా.
స్టార్ట్ అవుతుంది మేడం సంక్రాంతికి.
అంటే ఏ విధంగా డెవలప్ అవుతుంది?
డెవలప్ అంటే ఇంకా ఇంకా PAWAN KALYAN ఇంకా వాళ్ళ ఇంకా డెవలప్ అయితే బాగానే అవుతుంది మేడం. సార్ ఇప్పుడు రోడ్లు వేస్తున్నాడు, పంచాయతీ కాడ రోడ్లు లేని సిమెంట్ రోడ్లు అవి వేస్తున్నాడు మేడం, ఇబ్బంది ఏం లేదు.
సిమెంట్ రోడ్డు టీడీపీ వాళ్ళు ఉన్నప్పుడు వేశారు అండ్ JAGAN హయాంలో కూడా పడ్డాయి కదా.
వేశారు మళ్ళీ JAGAN వేయలేదు మేడం, JAGAN అస్సలు లేదు, అది అయితే అబద్ధం మేడం.
కొన్ని ప్లేసుల్లో JAGAN
కొన్ని వేసింది అది ఏది మేడం, వైసీపీ వాళ్ళు నడిచే రూట్ లోనే వేశారు మేడం, అంతే మేడం, అదైతే నిజం.
అంతే,
అది మీరు వైరల్ చేసుకుని నాకేం మేడం, ఓన్లీ వైసీపీ నడిచే రోడ్లోనే వేసారు, టీడీపీ నడిచే రోడ్లో లేవు మేడం. కొన్ని కొన్ని క- పా- మన కాలనీలో కూడా వేయలేదు మేడం, అది మళ్ళీ టీడీపీ వాళ్ళు ఉన్నారని ఇట్లా అది ఇంకా వేయలేదు మేడం, అది
టీడీపీ వాళ్ళు ఉన్నారని వేయలేదు. మరి ఇప్పుడు టీడీపీ వాళ్ళు JAGAN ఉన్న ఏరియాలో వేస్తారంట,
వేయరు మేడం. ఎందుకు వేస్తారు, ఎందుకు వేస్తారు?
ఎందుకు ఆ అలాంటి పక్ష పక్షపాతం ఎందుకు?
పక్షపాతం అంటే వేస్తారు మేడం, కానీ JAGAN అందుకని అంత పక్షపాతం చేసుకున్నాడు కదా మేడం JAGAN. ఇప్పుడు ఆంధ్రాలో PAWAN KALYAN చంద్రబాబు బాగానే ఉన్నది, ఇప్పుడు కూటమి కాబట్టి బాగానే ఉన్నది. ఇప్పుడు JAGAN ఏంటంటే అసెంబ్లీకి రావట్లేదు, ఇంకా అది ఏ, భయపడ్డాడు JAGAN.
ఎందుకు రావట్లేదు? భయపడ్డారు ఎవరిని చూసి?
ఆ, అది
PAWAN KALYAN చూసి భయపడ్డారా? JAGAN?
టీడీపీ
టీడీపీ ఇప్పుడు జ- JAGAN ఒకవేళ అసెంబ్లీకి వచ్చినా ఆయనకి హోదా లేదు కదా, ఆడికి వచ్చినా కూడా మైక్ ఇవ్వరని ఆయన భయపడ్డాడు. ఎందుకు ఇవ్వరు, మైక్ ఇస్తారు కదా, ఆయన ఎమ్మెల్యే కదా.
చెప్పారు కదా.
ఆ చెప్పాం కదా ఆల్రెడీ, చంద్రబాబు చెప్పాడు, PAWAN KALYAN చెప్పాడు మైక్ ఇస్తానని. ఎందుకు రావట్లేదు అంటే ఆయన భయపడ్డాడు. అది ఇప్పుడు మైక్ ఇస్తారు కదా, ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే కడపలో, పులివెందులో, ఆయన ఎందుకు రావట్లేదు అని అర్థం కాదు.